హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to Surendra vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఒక మిద్దె ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో గవాస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక తేనె వస్తుంది, ఎర్రమట్టి ఈగలు. సో దాన్ని ఇప్పుడు జోబోతున్నాం, ఎట్లా చూపుతాం అనేది ఫుల్ వీడియో చూపిస్తాను.
తేనె పోసిన ప్లేస్ అయితే ఇదే గవాస్ అన్నా కదా, ఇదే గవాస్ వచ్చేసి. ఒకసారి చూద్దాం తేనె ఎక్కడ ఉందనేది. చేతికి అందదు ఫ్రెండ్స్, కానీ అట్లనే ట్రై చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇట్లా అగ్గినిప్పు పెట్టేస్తే ఏంటంటే అక్కడ లోపల పడిపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇట్లా పొగొచ్చేటట్టు పెట్టేసినాం. దీన్ని తీసుకుపోయి అక్కడ పెడతా ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం కదా. ఎందుకంటే అగ్గి రాకుండా చూసుకోవాలి, జస్ట్ అగ్గి కొరువులు ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు దీన్ని తీసి అదైతే ఆరిపోయింది, కొంచెం పొగ వస్తుంది. ఇట్లా పొగ వచ్చేటప్పుడు దాన్ని తేనె దగ్గర పెట్టండి. చాలా రకాలు జోపచ్చు అనుకో, కానీ ఇక్కడ ఇంటి దగ్గర కదా, కింద పడిపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి అట్లా చేస్తున్నాం మేము. అది ఎట్లా చేసినా ఎట్లా ఏ యాంగిల్లో చేసినా అది అందడం లేదు తేనె. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చేసింటే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి ఒకసారి, ఎంతమంది చేసినా అనేది తెలుస్తుంది. ఇది విలేజ్లో ఎక్కువ ప్రయత్నిస్తారు తేనె జోపడానికి రాని వాళ్ళు, అందులో నేను కూడా ఒకరిని. చూడండి, అగ్గినిప్పు పడిపోతామని చెప్పి భయం అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ లేరు, ఇంటి వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉన్నారు. ఏమైనా అయితే ఆడ నెత్తికి వస్తుందని చెప్పి భయపడుతున్నాం, కానీ చిన్నగా ప్రయత్నిస్తున్నాం ఫ్రెండ్స్. అది ఇది కూడా తేనె కూడా ఎక్కడ ప్లేస్ లేని దాని తిరిగి ఇక్కడే వచ్చిపోసింది. ఇక్కడ వస్తే ఎవరు చేతకన్నాయన్లు ఎవరు రారని చెప్పి అనుకుంటున్నాయి, కానీ నేను చేతకాని కొడుకు కాదు, మేము కొడంగల్ శంకర్కి ఆపోజిట్ ఉంటాం కదా. సో తేనెటీగలు తెలియదు ఫ్రెండ్స్ మేము ఏందనేది. మా తడాకేంటో చూపిస్తున్నాం ఇప్పుడు చూడండి. ఇంకా కొంచెం ముందు ఉంటుంది వీడియోలో, ఆ తేనెటీగలు మమ్మల్ని ఏమేం చేసినా కూడా తెలుస్తుంది చూడండి ఒకసారి. ఛాన్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా క్లిప్స్ ఇట్లా పెట్టినాం కానీ అది అందనందుకు అట్లనే ఊపడానికి కూడా వస్తలేదు పొగ అటు పోయేటట్టు, కానీ అట్లనే పెట్టినాం అది లేచిపోయేదాకా, కానీ అవి మాత్రం పోవట్లేదు. ఛాన్స్ అయిపోయింది, దగ్గర దగ్గర 5-7 మినిట్స్ అట్లే పెట్టినాం, అయినా అవి పోవట్లేదు. ఈ కెమెరా కూడా దాంట్లో నుంచి చిన్న హోల్లో నుంచి పెట్టినాం, సెల్ పట్టకపోయినా కూడా అట్లే పట్టేసినాం. కింద పడిపోతే అంతే సంగతులు, ఇంకా వాళ్ళు వచ్చేదాకా మేము అట్లే వెయిట్ చేయాలి. సెల్ ఫోన్ కూడా కొంచెం ఆరిపోయింది ఫ్రెండ్స్, ఊపుతున్నాం, పొగ రావట్లేదు. ఇట్లా ఊపితే మళ్ళీ కొంచెం పొగ వస్తుందని చెప్పి ఇట్లా ఊపుతున్నాం. చూడండి ఎంత ఎఫెక్ట్గా ఉంది చూడడానికి, కొంచెం అంటుకుంది ఇది. ఇప్పుడైతే పొగ దండిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు పెడదాం ఒకసారి.
అయినా తేనె జోపడం, తేనెటీగలతో కొరికించుకోకుండా జోపడం ఇంకా హైలైట్. అసలు జోపినామంటే ఖచ్చితంగా ఒకసారైనా కొరికించుకుంటాం. ఇట్లా జోపితే మాత్రం అసలు అవి మనల్ని ఏం చేసుకోలేవు, ఎందుకంటే అవేం చచ్చిపోవు ఫ్రెండ్స్. కొద్దిసేపు దానికి కళ్ళు కనిపించవు అనమాట. అది మనం కొంచెం చూసుకుంటే మంచిదే ఒక రకంగా. దానిలో కూడా ఏం ప్రాణహాని కలగదు. మనం నెత్తి మీద బట్ట కప్పుకొని ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా కొరుకుతాయి. మనకంత సాహసం కూడా చేయలేంలే. చూడండి ఎన్ని యాంగిల్స్లో పెడుతున్నాం కానీ అసలు దొరకట్లేదు ఫ్రెండ్స్. అది తేనె దగ్గరికి పోవట్లేదు, చేయి అందట్లేదు first of all. Friends last time కూడా నా ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి ఇదే తేనె గురించి తీసిన, ఒకసారి చూడండి. అందులో కూడా దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒకవేళ మనకు సపోర్ట్ చేయాలని ఉద్దేశం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, చాలామంది చూస్తారు. ఇంకా అయినా ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది ఉన్నారు కానీ అందరూ ఏం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఎదుగుతున్నామంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు తెలుసా. అందరని చెప్పను, కొంతమంది 10లో ఒకరు ఇద్దరు ఉన్నారు అట్లా. చూడండి ఫ్రెండ్స్, తేనెటీగలు ఇవన్నీ లేచిపోతున్నాయి. తర్వాత చూపిస్తా ఎట్లా పోయినాయి అనేది. మనం నెత్తి మీద ఏం కప్పుకోలేదు కానీ అట్లనే ఉన్నాం. చాలా ఇరకాటం ఉంది ఇక్కడ, అసలు కొంచెం కంఫర్టబుల్గా లేదు ప్లేస్ వచ్చేసి, ఇరకాటంగా ఉంది. కానీ అట్లనే ప్రయత్నిస్తున్నాం. అయినా ఇక్కడ కెమెరా పట్టుకున్న వాడు కూడా ఎప్పుడు ఇట్లా సాహసం చేయలేదు, మనకంటే అలవాటే. వాడు మాత్రం ఎప్పుడు ఇట్లాంటి సాహసాలు చేయడు. తేనెటీగలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయో, నెత్తి మీద తిరుగుతున్నాయి అన్నీ. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు పాపం, దగ్గరికి రాకుండా అట్లా. చూడండి ఇగో వీడైతే ఒకటి చేయరా అంటే రెండు చేస్తాడు. తేనెటీగలు మాత్రం ఇదల్లా చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. మా మాత్రం ఏం సపోర్ట్ లేకున్నట్టు ఉన్నాం, సేఫ్టీ వాడుకున్నట్లు. సో మనం అయితే ఇప్పుడు తేనెని గెలుపుతున్నాం, ఒకసారి చూడండి. తేనెటీగలు మాత్రం చుట్టూ ఉన్నాయి మా చుట్టూ. కొద్దిసేపు ఉంటే దానికి కళ్ళు వచ్చేసాయి. వీనికి చూడు, వీన్ని మొత్తం తేనెటీగలు అన్నీ రౌండ్ అప్ చేసేసినాయి. చూడండి ఫ్రెండ్స్, తేనె కోసం అంత తనలాడబడితే కొంచెం లాస్ట్ దొరికింది అదంతే. ఇది అట్లే ఉంది, అది అందట్లేదు, కానీ అట్లే ప్రయత్నించి తీసినాం. ఇంత కష్టపడి తీస్తే ఇది ఇంత తేనె వచ్చింది ఫ్రెండ్స్. ఆ ఉన్నది కూడా ఇటు తినేస్తున్నాడు, ఏం లేదు ఇక్కడ. అమ్మ ఇంత తలకాయలు తింటున్నాడు ఫ్రెండ్స్. ఇది నా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.